ఆదోని జిల్లా కావాలని చెప్పేసి అంటే ఆదోని వాళ్ళు మాత్రమే ఉద్యమం చేస్తారు చాలా వరకు. ఇప్పటి వరకు మిగతా నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా ఒక ఉద్యమం చేసింది కూడా కనిపించలేదు. మెడికల్ కాలేజీ పైన ఉద్యమం చేస్తున్నారు ఆదోని నియోజకవర్గం ప్రజలందరూ. అంటే ఐదు నియోజకవర్గం ఓన్లీ మెడికల్ కాలేజీ పైన ఉన్నంత అభిప్రాయాలు ఆదోని జిల్లా కావాలని చెప్పేసి ఎందుకు ఉద్యమాలు చేపట్టడం లేదు?
ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇది మొదటి అడుగు. ఇప్పటి నుంచి చూసుకోండి, ప్రతి ఒక్క ఉద్యమం అది ప్రైవేటీకరణ అంటే ఒక పార్టీకి సంబంధించింది కాబట్టి అక్కడ వాళ్ళు వాళ్ళే చేసుకుని, ఇది పార్టీకి సంబంధించింది కాదు, ప్రజల సమస్య, ఇది ప్రజలకు సంబంధించింది. ఇది తొలి మెట్టు. ఇప్పటి నుంచి చూడండి, అన్ని ఉద్యమాలు అన్ని గ్రామాల్లో అన్ని తాలూకాల్లో నడుస్తాయి.
అంటే ఇది ప్రధాన సమస్య మేడం. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా జిల్లా కావాలని చెప్పి చాలా మంది ఆందోళన చేశారు, కానీ అప్పుడు కూడా జిల్లా కాలేదు. ఇప్పుడు కూడా ఉద్యమాలు స్టార్ట్ అయినాయి. అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టికి ఎందుకు తీసుకోవడం లేదు మన ఈ ఆదోని ఐదు నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు?
అప్పుడు పరిస్థితులు వేరండి, ఇప్పుడు పరిస్థితి వేరు. ఇప్పటికి ప్రజలకి అంటే ఈ సోషల్ మీడియా కానీ, వాట్సాప్ కానీ, ట్విట్టర్ కానీ, ఇవన్నీ ఫేస్బుక్ అన్ని ఉన్నాయి కదా, ఈ మా యువతకి కూడా ఈ దీని గురించి చాలా తీసుకొని వచ్చారు, అవగాహన వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి ఈ ఉద్యమం చేపట్టాలని మేము కూడా దీంట్లో పాల్గొంటాము. ప్రతి మందికి ప్రతి ఒక్కరికి తరలి వచ్చేటట్లు మేము కూడా చూస్తామని మాట్లాడుతున్నాం. ఎక్కువ పెరుగుతున్నారు ఇక్కడ, రైతులు ఎక్కువ. అదేవిధంగా మళ్ళీ కాటన్ కంపెనీలు వస్తే బాగుంటుంది ఇక్కడ. అదే విధంగా దారం మిల్లు అవన్నీ ఉంటాయి కదా, కార్మికులకి వలస పోకోకున్నట్లు ఉండడానికి. అదే విధంగా మళ్ళీ మిర్చి ఎక్కువ పండిస్తారు ఇక్కడ. మిర్చి కంపెనీలు ఏదంటే గిన మరి మార్కెట్ యార్డ్, అదే విధంగా మళ్ళీ దారం మిల్లు వేస్తారు ఇక్కడ. కాటన్ మిల్లు వేస్తే కూడా కాటన్ క్లాత్స్ మన ఎమ్మిగనూరులో ఎలాగైతే ఉందో
ఉద్యమాల్లో మీ పాత్ర ఏంటి?
సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం మన ఉద్యమానికి. మా సహాయ సహకారాలు ఏదున్నా తన మన ధన ఏది కావాలంటే కూడా మేము ఖచ్చితంగా ముందు వచ్చి మేము మా దంపతులు ఇద్దరు పాల్గొంటాము.
పరివానము మండలం కావాలి అనే ఒక నినాదంతో పార్టీలకు అతీతంగా, జాతికి అతీతంగా ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రతి ఒక్క కులస్తులు, ప్రతి గ్రామం నుంచి తరలి వచ్చినటువంటి గ్రామ ప్రజలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. బంధువులారా, ఈరోజు 130 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ మున్సిపల్ ఆదోని నగరానికి మరి ఇంకా ముందు మా అంటే ఎంతో మంది ఈ కంప్యూటర్ యుగంలో ఎంతో ముందుకు సాగుతున్నటువంటి ఈ నేపథ్యంలో మాకు ఒకే ఒక మండలము ఎలా సాధ్యమవుతుంది? ఎందుకంటే ప్రతిరోజు ప్రతి ఒక్కరికి తల్లి గాని పిల్లలు గాని ప్రతి ఒక్కరు ప్రజలు పెరుగుతుంటారు కానీ మరి తగ్గేదైతే ఉండదు. కాబట్టి మాకు కూడా మండలాలు పెరగాలనే నినాదంతో మరి గ్రామ ప్రజలందరూ మండలం కావాలని ఒకే ఒక నినాదంతో ఇటుకి వచ్చి నాలుగో రోజు ఈ రోజు ధర్నా కూర్చున్నారు. ఈ ధర్నాకి ఏమంటే మాకు ఖచ్చితంగా ఆదోని జిల్లా కావాలి, అదే విధంగా మరి అరివాణము మండలం కావాలి. మరి ఆదోని మున్సిపాలిటీ 3 మండలాలు చేస్తే ఒక విభజిస్తే పని కూడా విభజన అవుతుంది. ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, ఎండిఓ ఆఫీసులు కానీ, ప్రతి ఒక్క ఆఫీసులు ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ప్రతి ఒక్కటి కూడా మాకు, మా పిల్లలకి, భావి భవిష్యత్ తరాలకి ఒకటి ఒకటి ఉంటే చాలా కష్టమైపోతుంది. ఒకే ఒక గ్రామము ఈ రోజు అరివాణం తీసుకుంటే అరివాణం మండలం చేస్తే మరి 80,000 ఓటర్స్ ఉన్నటువంటి వాళ్ళకి మరి 80,000 మంది ఒకే ఆఫీసుకు పోతే, ఒకే ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే మరి చాలా కష్టపడుతున్నారు జనము. ఎన్నో రోజుల నుంచి ఈ నినాదం చాలా ఏళ్లుగా నడుస్తూ ఉంది. ఎందుకంటే మరి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం కూడా దీన్ని పరిగణించాలి. ఎందుకంటే 130 సంవత్సరాల క్రితం జరిగినటువంటి విభజన ఇంకా ముందుకి జరగలేదని మేమంతా బాధపడుతున్నాము. జిల్లా ఖచ్చితంగా కావాలి. ఆదోని కానీ, ఆలూరు కానీ, పత్తికొండ కానీ, మంత్రాలయం కానీ ఒక జిల్లా ఏర్పడితే ఆ జిల్లా మరి అన్నిటికంటే అనుకూలమైతుంది. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యాపార వ్యవహారాలు కర్ణాటక సంబంధించిన బళ్ళారికి పోతున్నారు. ఒక చదువుతున్న పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఉదాహరణకి ఇక్కడ 4వ క్లాస్, 5వ క్లాస్, 6వ క్లాస్ చదువుకుంటారు. మరి అవినాభావ సంబంధాలు ఎక్కువ ఉన్నాయి బళ్ళారికి, మన ఆదోని ఆలూరుకి అవినాభావ సంబంధం ఉన్నారు. మరి తాతయ్య అమ్మమ్మ వాళ్ళు అక్కడ ఉంటారు. పోయి 7వ క్లాస్, 8వ క్లాస్, 10వ క్లాస్ అక్కడ చదువుతుంటారు. మళ్ళీ రెండు పక్కల చదివేసరికి ఎక్కడ ఉద్యోగాలు దొరకకున్నట్లు చాలా కష్టపడుతున్నారు బంధువులారు ఈ రోజు. ఎందుకంటే కర్ణాటకలో చదివితే 1వ క్లాస్ నుండి 10వ క్లాస్ వరకు కర్ణాటకలో చదివితే మాత్రమే అక్కడ ఎలిజిబుల్, ఏ ఉద్యోగంకైనా కానీ ఎలిజిబుల్ అవుతున్నారు. లేదు ఏ ఒక్క సంవత్సరం కూడా తప్పిపోయి అక్కడ ఇక్కడ వేరే చదువున్నారంటే ఉద్యోగానికి ఎక్కడ ఎలిజిబుల్ కాకున్న పరిస్థితి. ఆ పిల్లలు ఎంతో కష్టపడుతున్నారు. అదే విధంగా ఒక చిన్న యాక్సిడెంట్ అయినా కూడా, ఒక డెలివరీ అయినా కూడా, ఒక ఏ చిన్నది ప్రాబ్లం వస్తే కూడా బళ్ళారిలో పోయి హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. మళ్ళీ బళ్ళారి ఓపీడీలో కానీ, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. ప్రైవేట్ హాస్పిటల్ కూడా మళ్ళీ కర్నూలు పోవాలంటే ఇక్కడ నుంచి 100 కిలోమీటర్ పోవాల్సి వస్తుంది. హార్ట్ అటాక్ వచ్చినా ఇంకోటి వచ్చినా కూడా చాలా అర్జెంట్ గా మరి మన కర్ణాటక బళ్ళారికి పోయి చూపించుకుంటున్నారు. అదే విధంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజ్ వచ్చినందుకు ఎంతో సంతోషపడినారు ఈ 4 తాలూకా వాళ్ళు, ఎంతో సంతోషపడినారు. ఎందుకంటే ఇక్కడ నుంచి బళ్ళారికి పోయే తప్పిపోతుంది తప్ప 100 కిలోమీటర్లు కాదు, మేము కేవలం ఇక్కడే మా లోకల్లో ఉండి మా ప్రాణాలు కాపాడుకోవచ్చు అని ఎంతో మంది సంతోషపడ్డారు ఈ రోజు. అదే విధంగా మరి ఉద్యోగ పరంగా చూసుకుంటుంటే ఇక్కడ ఉండే కార్మికులకు కూడా ఎక్కడ ఏది ఉద్యోగం దొరకడం లేదు. ఎందుకంటే అప్పుడెప్పుడో మేము చిన్నప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళము, కాటన్ మిల్ ఉండేది, దాన్ని కూడా బంద్ చేశారు. కాటన్ ఎక్కువ పెంచుతున్నారు కాబట్టి ఇక్కడ మిరపకాయలు ఎక్కువ మా
పంటలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, అదే విధంగా మరి చిల్లీ ఫ్యాక్టరీలు కానీ, అదే విధంగా కాటన్ కంపెనీలు కానీ ఇక్కడ వస్తే ఉద్యోగ అవకాశాలు, వారి ఉపాధి అవకాశాలు మన కార్మికులకి కలుగుతాయి. అదే విధంగా వలసపోవడానికి చాలా ఇక్కడ నుంచి ఎక్కడ వలసపోతున్నారు ఎక్కువ, ఆ వలసను కూడా ఆపచ్చని నేను కూటమి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఈ సాంఘి భవన్ కూడా మా మాజీ ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి అన్న కూడా మరి మా సాంఘి భవన్ తెలిపారు వచ్చి. ఎందుకంటే మాకు కూడా ఖచ్చితంగా జిల్లా కావాలి. జిల్లా అయితే కూడా ఇప్పుడైనటువంటి డెవలప్మెంట్ ఏమున్నాయో కదా, ఈ మెడికల్ కాలేజ్ కానీ, అదే విధంగా డిగ్రీ కాలేజ్ కానీ, అదే విధంగా రింగ్ రోడ్లు కానీ, ఇప్పుడైతే ఏమైతే మున్సిపాలిటీ గురించి మరి అయ్యాయో, ఇక ముందు ఇంకా డెవలప్మెంట్ చాలా కావచ్చని ఆశిస్తూ, అదే విధంగా మనము ఈ ఖచ్చితంగా ఈ జిల్లా ఖచ్చితంగా కావాలని మీ అందరితో సపోర్ట్ కూడా ప్రతి ఒక్క పార్టీలో, ప్రతి ఒక్క మరి ఆలూరు జిల్లా అయితే అందరికీ మన నాలుగు తాలూకాకి ప్రజలకి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా అరివాణం మండలం కావాలి. మండలం కాబట్టి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో చేయొచ్చు. ఎందుకంటే జిల్లా కావాలంటే మన కేంద్ర ప్రభుత్వానికి పోవాలి కాబట్టి మండలం ఖచ్చితంగా మాత్రము ఈ కూటమి ప్రభుత్వం చేయాలని ఆశిస్తూ, ఈ రోజు నేను ఈ సాంఘీభావం తెలపడానికి చాలా సంతోషంగా వచ్చాను. ఎందుకంటే మనకు కూడా మన ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇంత ఇబ్బంది పడుతున్నారు. భావి భవిష్యత్ తరాలకి మండలాలు అయితే కూడా అభివృద్ధి పరంగా చాలా మంచిది అవుతుందని భావిస్తూ, ముఖ్యంగా రైతులకి వ్యాపార వ్యవహారాలు అన్ని కర్ణాటకే పోతున్నారు. ఏదంటే పత్తి పండించిన వాళ్ళు, మిరప పండించిన వాళ్ళు అంతా కర్ణాటకకి వ్యాపార వ్యవహారాలు ఎక్కువ ఉన్నాయి. అది కూడా తగ్గి ఇది జిల్లా అయితే మన ఇన్కమ్ మన జిల్లాలో ఉంటుంది, మన రైతుల ఇన్కమ్ మన దగ్గర ఉంటుందని ఆశిస్తూ ఖచ్చితంగా ఈ మండలాల్ని విభజించాలని మరి అందరినీ, ప్రతి ఒక్కరిని కూటమి ప్రభుత్వాన్ని కోరుతూ నా రెండు మాటలు విరమించుకుంటున్నాను. జై ఆదోని!
జై
కావాలి, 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 మండలం కావాలి, కావాలి, పెద్దహరివాణం మండలం కావాలి, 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 కావాలి.
ఉద్యమం అని చెప్పి గుర్తించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాజకీయాలకు అతీతంగా ఇది ప్రజా ఉద్యమంగా ముందుకు పోతుంది. ఇది ప్రజా ఉద్యమంగా ప్రారంభించడం మేడం, ఖచ్చితంగా మీ సహాయ సహకారాలు కావాలి. ఈ సహాయ సహకారాలతో ఖచ్చితంగా మేము కూడా ఇంకా ఉత్సాహంతో ముందుకు పోతామని మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కృష్ణమోహన్ గారికి, శశికళ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున చెప్తున్నాం. కావాలి, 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 కావాలి.